అంటే సేఫ్టీ సమావేశాలు లేవు రక్షణ అధికారులు రాక్షసుల్లాగా తయారైనరు రక్షణ చూడవలసిన రక్షణ అధికారి లోపల దిగకుండా లోపల దిగితే కార్మికులు నిలదీసి అడుగుతారని వర్కింగ్ ప్లేస్ లో గాలి లేదు మిషన్ యంత్రాలు మంచిగా లేవు రోడ్లు మంచిగా లేవు అని అడుగుతారని మీద కూర్చుండి రాక్షసుల్లాగా పోలీసుల్లాగా వ్యవహరిస్తున్నారు అందుకే ఈ ప్రమాదాలు జరుపుతాయి సేఫ్టీ కమిటీ మెంబర్లను నామమాత్రంగా మీటింగ్ అవుతుంది సేఫ్టీ కమిటీ మెంబర్లకు వాళ్ళు రిపోర్ట్ రాసింది దాని మీద సంతకం పెట్టి పోమని చెప్తున్నారు ఇది చాలా దారుణమైన పరిస్థితి జనరల్ షిప్లో చేయాల్సిన పని టన్నలింగ్ పని షిఫ్ట్లలో చేయించారు పని చేసేటప్పుడు ఒక అండర్ మేనేజర్ అక్కడ ఉండాలి అండర్ మేనేజర్ ఉంటే చూస్తాడు సేఫ్టీ ఏమున్నదని చూస్తాడు పని చేస్తాడు అండర్ మేనేజర్లు మీదే ఉంటారు సేఫ్టీ ఆఫీసర్ మీదే ఉంటాడు ఆ సేఫ్టీ ఆఫీసర్లు ఆక్సిడెంట్ అయితేనేమో దొంగ చాటున ప్రైవేట్ కు ట్రీట్మెంట్ చేసే ప్రయత్నాలు చేస్తారు అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోలే కార్మికులు తిరుగుబాటు చేసి చెప్పులతోటి గుట్టలే కనుక ఇదంతా నడుస్తుంది కార్మికులు చచ్చిపోయినప్పుడు లోపలి మొత్తుకుంటునే పోతారు దీంట్లో ఇంకోటి కూడా మా యూనియన్ నాయకులది కూడా తప్పు ఉన్నది మాకు హింది స్థాయి సేఫ్టీ కమిటీ మెంబర్లు ఏం చేస్తారు ఏం మాట్లాడుతున్నారో అడగవలసిన బాధ్యత ఉంది ఎలాగో ఆఫీసర్లు అడుగుతలేరు ఆఫీసర్లు సిండికేట్ అయినారు ఒక యాక్సిడెంట్ అయితే ఆఫీసర్ని ఎట్లా రక్షించాలని చూస్తారు కానీ ఈ కుటుంబాన్ని ఎవరు పోషించేది ప్రిన్సిపల్ ఎంప్లాయర్ గా సింగర్ మేనేజ్మెంట్ బాధ్యత చెడిపోయిన స్క్రాప్ లో పెట్టాల్సిన యంత్రాలతోటి పని చేయించి వైలేషన్ ఉంది దాంట్లో సేఫ్టీ వైలేషన్ ఉంది దీంట్లో ప్రధాన నిందితుడు సేఫ్టీ డీజీఎంఎస్ వాళ్ళే డీజీఎంఎస్ వాళ్ళకు డీజిఎంఎస్ వచ్చి పరీక్ష పర్యవేక్షణ చేయాలి మాటువంటి నాయకులను పిలవాలి లోపల తీసుకుపోవాలి ఎక్కడెక్కడ ఏమున్నదో అని అడగాలే అడగాడు డీజీఎంఎస్ హైదరాబాద్ వస్తారంటే ఇన్నోవా కార్లు ఏసీ కార్లు ఇచ్చి వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి క్లబ్లలో మంచిగా ఇరవై ఐదు వేలు నలభై వేల విస్కీ బాటిల్ తాగిచ్చి అంత బాగానే ఉంది అంత బాగుంటే తొంభై నాలుగు మంది ఎట్లా వచ్చారు ఇది అడగాల్సిన బాధ్యత కార్మిక ఉంది నేను కూడా కావచ్చు కార్మిక సంఘాలు మేము అప్పుడు క్లబ్లు మొత్తుకుంటాను మొత్తుకుంటే వీళ్ళు ఇట్లానే మొత్తుకుంటారు కనుక ఇప్పటికైనా సింగర్ణి మేనేజ్మెంట్ చెప్తున్నా నేను ప్రమాదాలు జరగదు ఫారెన్కు కు మీరు పోయి వస్తారు ఫారెన్లో లో పోయిన బావిలల్లో ముప్పై ఐదు సంవత్సరాలలో ఒక్క వేలు చిటికనే వేలు కూడా దెబ్బ తలగలే కానీ ఇక్కడ రోజు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి ఈ పర్యవేక్షణ ఏమైంది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు వాళ్ళలో ఉన్న ఆఫీసర్లలో ఆఫీసర్లో పనికి ఒక ఆఫీసర్ పెట్టేరు పనికి ఒక ఆఫీసర్ సేఫ్టీకి ఒక్కడు తర్వాత ఇరవై నాలుగు నలభై మంది ఆఫీసర్ ప్రొడక్షన్కి ఒక్కడు జర్ ఒక్కడు ప్రతి ఒక్క దానికి ఆఫీసర్ ఆఫీసర్ అందరూ కుప్పం లేదు గట్టి చట్నీలతో లోపల కూర్చుని పని చేస్తారు దిగుతారు ఎనిమిది దాటిందంటే ప్రతి ఆఫీసర్ మా కార్మికులు చెప్పడం కాదు ఆఫీసర్ వర్క్ స్పాట్లు ఉండాలి క్లియరెన్స్ చేసిన తర్వాత బాగున్నదంటేనే కార్మికులు లోపల పంపాలి అది ఉన్నదా కనుక ప్రమాదాలు అడగకపోతే ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి అందుకే ఇప్పటికైనా నా మిత్ర కార్మిక సంఘం చెప్తున్నా ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ కమిటీలు సేఫ్టీ కమిటీలో అన్ని సంఘాలను పెట్టాలి పెట్టే కాంపిటీషన్ ఉంటుంది ఒక లీడర్ ఒకటి మాట్లాడుతుంది ఇంకో లీడర్ ఇంకో విషయం మాట్లాడుతుంది ఇంకో లీడర్ ఇంకో విషయం మాట్లాడుతుంది అప్పుడు మన దాంట్లో కాపు అబ్బా ఈ ఫలానా లీడర్ ఇది మాట్లాడి నేను ఎందుకు మాట్లాడేది సేఫ్టీ బయటపడుతుంది కనుక సేఫ్టీ బయట పెడతలేదు అంత దాచి పెడుతున్నారు ప్రమాదాలు గురి అవుతున్నారు కార్మికులు చేస్తున్నారు మీద ఉండి మేనేజ్ చేస్తున్నారు కనుక మనము కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యతలు ఎవరు ఏమన్నా కూడా మేము పరంగా ఏ యాక్సిడెంట్ అయినా కార్మికులను ఇబ్బంది ఏ బావిలల్లా కమిటీలు ఏమంటున్నాం కమిటీలో వేయకపోతే హైకోర్టు నుండి కూడా ఆర్డర్ తీసుకొచ్చి కమిటీలో మనం అందరూ పెట్టి కార్మికులకు రక్షణకు నిలబడతాం ఇప్పుడు ఈ దాంట్లో ఎవరైతే ఆఫీసర్లు మీద బండి ఈ వీళ్ళని లోపల పంపించిన వాళ్ళకు ముందు సస్పెండ్ అయ్యి పేపర్ లో చూస్తున్నాం పోలీస్ ఆఫీసర్లు ఏదైనా తప్పు జరుగుతుంది ఇమీడియట్లీ ఆ పోలీస్ ఆఫీసర్ తీసి జిఎం కు రిపోర్ట్ చేయమంటారు మైన్ మీద యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఆఫీసర్ని తీసి బయట మీదికి పెట్టాలి పెట్టి ఎంక్వైరీ చేయాలి ఆఫీసర్ని అక్కడ పెట్టి ఎంక్వైరీ చేస్తే వాసాలు వస్తాయి రోజు దానితోటి పని భయపడి కార్మికుడు ఎవ్వరు చెప్పడు చచ్చిపోయి చచ్చేపా బతికిన గురించి ఎందుక అనే విధంగా డైలాగులు కొట్టి బతకడం నేర్చుకున్నాడు బతకడం నేర్చుకోరు కాదు కారణక్రమే బతకే విధంగా చూడాలని మేము కోరుకుంటాం